Mahabubnagar Congress party కార్యాలయంలో రభస. టీఆర్ఎస్ పార్టీతో నాయకులతో 10 సంవత్సరాలు కొట్లాడి జైలుకు పోయి దెబ్బలు తిన్నాం. అధికారం కోసం వాళ్ళని కాంగ్రెస్ లో చేర్చుకుంటే మా విలువ ఏంటి? టీఆర్ఎస్ కౌన్సిలర్ల చేరిక తర్వాత మీడియా సమావేశం అనంతరం కార్యకర్తల ఆవేదన. కొందరి కోసం అధికారాన్ని వదులుకోము. నల్గొండ జిల్లా నాయకులు పాలమూరులో పెత్తనం చేస్తున్నారు. ఇలాంటి దెబ్బలు తిన్నామంటూ షర్టు విప్పి మీడియాకు చూపిస్తున్న వైనం. mahabubnagar కాంగ్రెస్ ప్రయాణం ఎటు?
నీ గల్లీలో సమస్య ఉండాలని అని చెప్తే చెప్తా అంటాడు. మళ్ళీ ఇప్పటి వరకు
మీడియా తీస్తారు మళ్ళీ మీడియా
మేము ఉదయం అంతా kcr అంటే మా పార్టీలోకి వచ్చినావు.
నరకం చూపించింది అన్న.
మేము దానికి ఎవరి పార్టీకి పోవాలి? ఇప్పుడు మళ్ళీ మేము కాంగ్రెస్ అంటే ఎవరి పార్టీకి పోవాలి? నువ్వు kcr ఉదయం ఎంత మా పార్టీలోకి వచ్చినావు, మేమేమన్నా ఎవరి పార్టీకి పోవాలి మళ్ళీ?
లేదన్న, మాకు రాలేదన్న. ఇంకా అన్న ఇంకా 10 ఏళ్ళు అంటే ఇక్కడ ఉంటాం.
నువ్వు తెలుసా నీకు? ఉదయం వేసావు, నువ్వు ఉద్యమకారుడు కదా, మేము ఉద్యమకారులు పెద్ద రాష్ట్ర నాయకులు చెప్తావు కదా కదా.
సినిమా కంటే ఎక్కువ మేము పార్టీ కాదు, పార్టీకి పనిచేసేటోళ్ళం, ఇంతగానో ఉంటాం.
అదే పనికి మన కూడా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ తిట్టినోడు ఇలా పార్టీలోకి వస్తుంటే ఎట్లా కూడా నువ్వు
మా పనులు ఇలా పనులు లేకుండా ఏం లేకుండా అన్ని విధాలుగా తిప్పినందుకు మమ్మల్ని కాంగ్రెస్
నేను ఉద్యమకారుని బ్యానర్ కడతావు కదా, ఇవాళ ఉద్యమకారు బ్యానర్ కడతావు కదా, మన బ్యానర్ ఇక్కడ ఏం లేదు.
ఏం లేదన్న. నేను ఇంకా 10 ఏళ్ళు అయితే ఇంకా నరకం
అరే ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు. నువ్వు ఎవరో మాట్లాడతావు, ఏం మాట్లాడు, మా మాట్లావు అట్లా కాదు ఇది.
సినిమాలో ఉండలేదు వాడు నరకం చూపించి బట్టలు వేయించి కొట్టిండ్రు తెలుసా మమ్మల్ని.
మీదే కదా, కాదు కదా.
టైర్ల మీద కొట్టిండ్రు మమ్మల్ని.
ఉదయం ఎంత కుటుంబాలు వచ్చిన ఉదయం
ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు మాకు తెలుసు.
ఏం తెలుసు చెప్పు, ఏం తెలుసు చెప్పు, ఏం తెలుసు చెప్పు.
ఇప్పుడు వచ్చిన మాకు లేదన్న, మాకు లేదన్న, వార్త లేదన్న.
నేను తెలుసా నీకు? నేను తెలుసా నీకు?
మాకు
నేను తెలుసా నీకు? నేను తెలుసా నీకు? నేను తెలుసా నీకు?
మేమేమన్నా కానీ ఏదన్నా కానీ లేదన్న. ఈ రోజు కండువలు కప్పుకుంటే మా బస్సు బాధ అనిపిస్తుంది. మీ అవసరాలకు మీరు చేస్తుండ్రు వాళ్ళని, కానీ మేము కార్యకర్తలుగా మేము నరకం చూస్తున్నాము. ఇవాళ కూడా ఉన్నందుకే చెప్తున్నా.
నా గురించి మాట్లాడుకోవాడు. నా బలం నా బలం గురించి తెలుసా నీకు? నువ్వు ఎవరో నల్గొండ జిల్లాలో వచ్చావు, నువ్వు ఎట్లా చేస్తావు? నా బలం లేదా నీకు? నా బలం లేదా నీకు?
మేము ఏ కూడా నీకు తెలియదు అన్న.
నేను ఏమైనా లేదా నీకు? నా బలం లేదా వాడికి? నా గురించి మాట్లాడుకోవాడు.
ఉన్నందుకే చెప్తున్నా.
నా బలం లేకుండా మాట్లాడతావా?
లంజా కొడుకు అని చెప్పి బర్రాన్ని పక్కన కొట్టిన ఇదే సీతాయ కొట్టింది మమ్మల్ని తెలుసా?
అయ్యా, ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోసం మేము ఇక్కడ పనిచేస్తున్నాం ఇవాళ. ఎందుకంటే గతంలో పనిచేసిన కార్యకర్త గుర్తించకపోతే ఇవాళ ఎవరో నల్గొండోడు, వికారాబాద్ కొడంగల్ పెద్ద చేస్తే రావద్దు. కాంగ్రెస్ పార్టీలకే నడుస్తుంది. ఇవాళ ఎవరో వచ్చి నన్నే నా పదవి గుర్తుకుంటాడు, ఇవాళ నా గురించి మాట్లాడుకో అంటే, ఇవాళ నేను 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తుంటే ఇవాళ నా గురించి కూడా తెలియదు అంటే, ఇవాళ ఎవరో వచ్చి నీ ఏ ఊరు అనుకోని పరిస్థితి వస్తుంది. ఇవాళ ఇదే అది పద్ధతి. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం రేవంత్ రెడ్డి చెప్పుకొని మేము ప్రశ్నించి గెలిపిస్తే ఇలా మా పరిస్థితి ఇలా ఉందంటే ఎదగాలి.
నన్ను వచ్చి ఆయన ఎవరు అంటాడు? ఆయన ఎవరు అంటాడు అంటే నాకు అర్థం కాలే. నన్ను ఎవడు అంటాడా? నా పదవి కదా నీకు, నన్ను ఎవడు అంటాడు? నువ్వు నన్నే గుర్తుపట్టున్నాడు. నువ్వు ఇలా ఎట్లా చేస్తున్నావు నాకు అర్థం కాలే, నాకు అర్థం కాలే. నన్ను కూడా అంటే నాకు కోపం వచ్చింది. ఎవడో నల్గొండోడు, వికారాబాద్ కొడంగల్ పెద్ద చేస్తారు రావద్దు, కాంగ్రెస్ పార్టీలకే ఉంటుంది. ఇలా ఎవడో వచ్చి నన్ను నా పదవి గుర్తుపట్టినాడు, ఇలా నా గురించి మాట్లాడుతూ అంటే ఇలా నేను 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తుంటే ఇవాళ నా గురించి కూడా తెలియదు అంటే ఇలా ఎవడో వచ్చి నువ్వు ఏ ఊరు అంటున్న పరిస్థితి వచ్చింది. ఇలా ఇదే పద్ధతి. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినాం. రేవంత్ రెడ్డి చెప్పిండు, రేవంత్ రెడ్డి చెప్పిండు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టపడే కార్యకర్తలు మేము గుర్తిస్తా చెప్పాడు. ఇవాళ ఒక వ్యక్తి వచ్చి నల్గొండ జిల్లా ఒక సర్పంచ్ అయినటువంటి ఎవడు అంటున్నాడు అంటే అంత దిగజారికి వచ్చింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ కొంచెం పనిచేసినాం మేము. మనం కూడా ఒక నల్గొండ పక్క జిల్లా వచ్చి నువ్వు ఎవడా అనే పరిస్థితి వచ్చిందంటే ఇలా ఎవడా ఇలా నాకు అర్థం కాలేదు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి ఒక మా కార్యకర్త కోసం ఓ 2 టౌన్ పోలీసు కేసు అయింది తీయాలా, ఓ 2 టౌన్ పోలీసు కేసు అయితే కూడా పట్టించుకోని నాలుగు ఇవాళ లేడు కాబట్టి ఇవాళ ఇటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ఇవాళ రేపు స్థానిక సంస్థలు కూడా చాలా నమ్మే పోస్ట్ కూడా నిన్న కూడా జరిగిన పోస్ట్ కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా నిజమైన కార్యకర్తకు ఏ డైరెక్టర్ పోస్టు వెళ్ళే పరిస్థితి మనం ఉన్నాము. దిగజారి కూర్చున్నాం అంటే ఎక్కడ జరిగింది? అలా ఎవరో వచ్చి నేను ఉద్యమాన్ని ఓడి చెప్తాడు, నేను అది ఓడి చెప్తాడు తప్పితే ఇలా మనం కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు కష్టాలు ఉండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టపడే కార్యకర్తలు అంటే అంత దిగజారికి వచ్చింది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ కొంచెం పనిచేసినాం మేము. మనం కూడా ఒక నలుగురు పక్క జిల్లాలో వచ్చి నువ్వు ఎవడైనా అనే పరిస్థితి వచ్చిందంటే ఇలా ఎవడా ఇలా నాకు అర్థం కాలేదు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి ఒక మా కార్యకర్త కోసం ఓ 2 టౌన్ పోలీసు కేసు అయింది తీయాలా, ఓ 2 టౌన్ పోలీసు కేసు అయితే కూడా పట్టించుకోని నాలుగు ఇవాళ లేడు కాబట్టి ఇవాళ ఇటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ఇవాళ రేపు స్థానిక సంస్థలు కూడా చాలా నమ్మే పోస్ట్ కూడా నిన్న కూడా జరిగిన పోస్ట్ కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా నిజమైన కార్యకర్తకు ఏ డైరెక్టర్ పోస్టు వెళ్ళే పరిస్థితి మనం ఉన్నాము. దిగజారి కూర్చున్నాం అంటే ఎక్కడ జరిగింది? అలా ఎవరో వచ్చి నేను ఉద్యమాన్ని ఓడి చెప్తాడు, నేను అది ఓడి చెప్తాడు తప్పితే ఇలా మనం కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు కష్టం.